ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈ ఆగస్టు నెలలోని 12 రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రం 1వ పాదం కలుపుకొని మేషరాశిగా ఉండును. మేషరాశి వారికి ఆగస్టు నెలలోని మిశ్రమ ఫలితాలుగా ఉంది. ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. అప్పు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. శత్రుజయము ఆధిక్యత అనగా మీ యొక్క శత్రువులపై ఆధిక్యతను పొందుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీ శ్రమకు తగ్గ ఫలితాన్ని వస్తుంది. ఈ రాశివారు సత్ఫలితాలు పొందడానికి ప్రతి సోమవారము శివాలయంలో రుద్రాభిషేకం చేయించినట్లయితే మంచి జరుగును. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదములు, రోహిణి నక్షత్రం 1 2 3 4 పాదములు, మృగశిర నక్షత్రం 1 2 పాదములు కలుపుకొని వృషభ రాశిగా ఉండును. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలలోని అంతా బాగుంటుంది. చేతి వృత్తి వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుతాయి. బంధుమిత్రులతో కలుస్తారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. సంతానం వలన సంతోషం పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ నెల అంతా బాగుంటుంది. వృషభ రాశి వారికి ఈ విధంగా ఉండును. ఈ రాశి వారు సత్ఫలితాలు పొందడానికి శనివారములు మంగళవారాలు చేస్తే మంచిది. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదములు, ఆర్ద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదములు కలుపుకొని మిథున రాశిగా ఉండును. మిథున రాశి వారికి ఈ ఆగస్టు నెలలోని అన్ని రంగముల వారికి లాభదాయకంగా ఉంటుంది. ధనలాభము కలుగును. ఆరోగ్య లాభము కలుగును. శత్రువులపై ఆధిక్యతను పొందుతారు. భూ సంబంధీకృత వ్యవహారాల్లో పాల్గొంటారు. మిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మిథున రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. మిథున రాశి వారు సత్ఫలితాల కోసం శనివారములు మంగళవారములు పాటిస్తూ మీ దగ్గరలో ఉన్న శివాలయంలోని రుద్రాభిషేకం చేయించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 1వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదములు కలుపుకొని కర్కాటక రాశిలో ఉండును. కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెలలోని ఈ రాశి వారికి అన్ని రంగములలోనూ రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మిత్రులు బంధువుల వలన లాభాన్ని పొందుతారు. భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన ఉంటుంది. నూతన పరిచయాలు అనుకూలించును. కర్కాటక రాశి వారికి ఈ విధంగా ఉంటుంది.
తదుపరి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం కలుపుకొని సింహరాశిలో ఉండును. సింహరాశి వారికి ఈ ఆగస్టు నెలలోని 1, 12 స్థానములో గ్రహ సంచారం సరిగ్గా లేనందున చీటికి మాటికి ఉద్రేకపడుట, శిరోబాధలు, అసహనానికి గురవుట జరుగును. అందరితో విరోధము, ఆదాయానికి మించిన ఖర్చులు, అన్ని కార్యములు నిలిచిపోవుట, అవమానకర సంఘటనలు జరుగుట ఉండును. ఈ సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి సత్ఫలితాలు పొందడానికి మంగళవారాలు చేస్తూ శని కేతువులకు జపాలు చేయించి హోమాలు దానాలు ఇచ్చినచో మంచి జరుగును. తదుపరి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదములు, హస్తా నక్షత్రం 1 2 3 4 పాదములు, చిత్తా నక్షత్రం 1 2 పాదములు కలుపుకొని కన్యా రాశిలో ఉండును. కన్యారాశి వారికి ఈ ఆగస్టు నెలలోని అనారోగ్య ఇబ్బందులు తప్పవు. ప్రతి నిమిషము కష్టముగా ఉంటుంది. ఆర్థికంగా బాగా నష్టపోతారు. అప్పులు చేయవలసి అవసరం వచ్చును. సరైన సమయానికి ధనం చేతికందక అమర్యాద పాలవుతారు. చేయని తప్పుకి నిందల పాలవుతారు. కన్యారాశి వారికి ఈ విధంగా ఉంది. వారికి సత్ఫలితాలు పొందడానికి రాహుకేతులు పూజ చేయించి రుద్రాభిషేకం జరిపించినట్లయితే మంచి జరుగును. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదములు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదములు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదములు కలుపుకొని తులారాశిలో ఉండును. తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వలన అన్ని విధములుగా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల్లో మీదే పై చెయ్యి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఆధిక్యతను పొందుతారు. రాని బాకీలు వసూలవుతాయి. శత్రువులు మిత్రులవుతారు. వాహన మార్పులు తప్పనిసరిగా జరుగును. రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశి వారు శనివారాలు పాటిస్తే మంచిది. తదుపరి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు కలుపుకొని వృశ్చిక రాశిలో ఉండును. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఈ రాశి వారికి అన్ని రంగాలలోనూ యోగకరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఉత్సాహంగా పనిచేస్తారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సంతానం కోసం ప్రయత్నించిన వారికి మంచి సత్ఫలితాలు కలుగును. నూతన వస్తువులు కొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యములలో పాల్గొంటారు. వృశ్చిక రాశి వారు ఈ విధంగా ఉంటుంది. ఈ రాశి వారు సత్ఫలితాలు పొందడానికి శనివారాలు పాటిస్తూ మహామృత్యుంజయ హోమాన్ని జరిపించుకున్నట్లయితే మంచి జరుగును. తదుపరి ధనుసు రాశి. నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కలుపుకొని ధనుసు రాశిలో ఉండును. ధనుసు రాశి వారికి ఈ ఆగస్టు నెలలోని ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు పడతారు. భార్యాభర్తల మధ్యన మాటామాటా పట్టింపు వచ్చును. సంతానం వలన సమస్యలు, ఉద్రేకంగా ఉంటారు. ఊహించని సంఘటనలు జరుగుతాయి. స్నేహితుల వలన ఇబ్బందులు పడతారు. కార్యములు మధ్యలోనే నిలిచిపోవును. ఈ విధంగా ధనుసు రాశి వారికి ఉంది. వారు సత్ఫలితాలు పొందడానికి 7 వారాలు రుద్రాభిషేకాన్ని చేయించి శ్రీశైల క్షేత్రాన్ని దర్శించినట్లయితే మంచి జరుగును. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1 2 3 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1 2 పాదములు కలుపుకొని మకర రాశిగా ఉండును. మకర రాశి వారికి ఈ ఆగస్టు నెలలోని అన్ని రంగాల వారికి అన్ని విధములుగా బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, పర్వాలేదు. మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఎటువంటి నిర్ణయాన్నైనా ధైర్యంగా తీసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతానం ద్వారా లాభాన్ని పొందుతారు. ఈ విధంగా మకర రాశి వారికి ఉంది. ఈ రాశి వారికి నరఘోష అధికంగా ఉండుట కావున గురుగ్రహానికి జపాన్ని చేయించి హోమాన్ని చేయించి దానం ఇచ్చినచో మంచి జరుగును. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదములు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1 2 3 పాదములు కలుపుకొని కుంభరాశిలో ఉండును. కుంభరాశి వారు ఈ ఆగస్టు నెలలో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. ఏ సమస్య లేకుండా సరదాగా సంతోషంగా గడుపుతారు. అనుకున్న పనులన్నీ సాధిస్తారు. వాహన లాభాన్ని పొందుతారు. ప్రయాణ విషయాలన్నీ సజావుగా సాగుతాయి.
సంతానం వలన కలిగే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అష్టమంలో కుజుడు ఉండడం వలన ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటారు. శారీరక శ్రమ, కోపం అధికంగా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఈ విధంగా ఉండును. ఈ రాశి వారు సత్ఫలితాలు పొందడానికి మంగళవారాలు చేస్తూ రాహుగ్రహ జపాన్ని చేయించి, హోమాన్ని చేయించి దానాన్ని ఇచ్చినచో మంచి జరుగును. తదుపరి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలుపుకొని మీనరాశిలో ఉండును. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలోని పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. మీ మాటకు గుర్తింపు ఉండదు. మీరు చెయ్యి పనుల యందు వ్యతిరేకత వచ్చును. ఆర్థిక లావాదేవీలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకుంటూ ఉంటారు. ఇతరులను పరామర్శిస్తూ ఉంటారు. గృహమునందు కలిగే సంతోషములోను విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కీర్తి లాభాన్ని పొందుతారు. మానసిక ధైర్యాన్ని కోల్పోతారు. ఈ రాశి వారు సత్ఫలితాలు పొందడానికి రాహుకేతువులకు జపాలు చేయించి, హోమాలు జరిపించి, దానాలు ఇచ్చి మంగళవారం నాడు రుద్రాభిషేకం చేయించినట్లయితే మంచి జరుగును. ఇక్కడతో 12 రాసులు సమాప్తము. దైవానుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు.